ఇంటర్నేషనల్ Cricket కౌన్సిల్ బుధవారం విడుదల చేసిన T20 batting ర్యాంకింగ్స్లో తెలుగు కుర్రాడు Tilak Varma దుమ్ము లేపాడు. టాప్ 3లోకి ప్రవేశించాడు. దీంతో టాప్ 3లో ఇద్దరు Teamindia బ్యాటర్లు ఉన్నారు. అదే సమయంలో Teamindia కెప్టెన్ Suryakumar Yadav మాత్రం ఓ స్థానం దిగజారిపోయాడు. కానీ abhishek sharma, varun chakravarthy, ravi bishnoi, arshdeep singh స్థానాల్లో మాత్రం ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. మొత్తంగా చెప్పాలంటే బుధవారం విడుదలైన T20 ర్యాంకింగ్స్లో భారత్కు మిశ్రమ ఫలితాలు వచ్చాయి. పురుషుల T20 batting ర్యాంకింగ్స్లో ఆస్ట్రేలియా విధ్వంసకర ఓపెనర్ ట్రావిస్ హెడ్ తన నెంబర్ 1 స్థానాన్ని పదిలం చేసుకున్నాడు. ట్రావిస్ హెడ్ 856 రేటింగ్ పాయింట్లతో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. Teamindia చివరగా ఇంగ్లాండ్తో అన్ని T20 సిరీస్లో దుమ్ము లేపిన భారత యువ సంచలనం abhishek sharma 829 పాయింట్లతో రెండో స్థానంలో నిలిచి తన స్థానాన్ని నిలుపుకున్నాడు. ఈ తాజా ర్యాంకింగ్స్లో భారత యువ బ్యాటర్ Tilak Varma ఓ స్థానాన్ని మెరుగుపరుచుకున్నాడు. ఇంగ్లాండ్తో సిరీస్లో చెలరేగిన Tilak Varma 804 రేటింగ్ పాయింట్లతో నాలుగో స్థానం నుంచి మూడో స్థానానికి ఎగబాకాడు. వెస్టిండీస్తో జరిగిన T20 series నుంచి ఇంగ్లాండ్ ఆటగాడు ఫిల్ సాల్ట్ తన పేరును ఉపసంహరించుకోవడంతో అతని ర్యాంకు పడిపోయి Tilak Varma కు లాభం చేకూరింది. సాల్ట్ ఒక స్థానం దిగజారి నాలుగో స్థానానికి చేరుకున్నాడు. కానీ అదే సమయంలో Teamindia T20 captain Suryakumar యాదవ్కు T20 ర్యాంకింగ్స్లో నిరాశ ఎదురైంది. ఇంగ్లాండ్తో సిరీస్లో విఫలమైన Suryakumar Yadav 739 పాయింట్లతో ఒక స్థానం దిగజారి ఐదో స్థానం నుంచి ఆరో స్థానానికి పడిపోయాడు. 772 పాయింట్లతో సూర్య స్థానాన్ని ఇంగ్లాండ్ బ్యాటర్ జోస్ బట్లర్ ఆక్రమించాడు. జోస్ బట్లర్ ఒక స్థానాన్ని మెరుగుపరుచుకుని ఐదో స్థానానికి చేరుకున్నాడు. T20 bowling rankings విషయానికి వస్తే 706 రేటింగ్ పాయింట్లతో మిస్టరీ స్పిన్నర్ varun chakravarthy తన మూడో స్థానాన్ని నిలబెట్టుకున్నాడు. అలాగే 674 పాయింట్లతో ravi bishnoi ఏడో స్థానంలో, 653 పాయింట్లతో arshdeep singh 10వ స్థానంలో ఉన్నారు. వీరి స్థానాల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. కాగా భారత్ నుంచి బ్యాటింగ్ విభాగంలో, బౌలింగ్ విభాగంలో టాప్ 3లో ముగ్గురు చొప్పున ఆటగాళ్లు ఉండడం గమనార్హం. మరోవైపు 271 రేటింగ్ పాయింట్లతో T20 విభాగంలో Teamindia అగ్రస్థానంలో కొనసాగుతుంది. ఇక ఈ వీడియోకు ఒక లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.